మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని కొర్రెములలో గల Ekshila Nagar plant owners welfare association వారు నిర్వహిస్తున్న ఏడవ వారం సమావేశానికి సహకార బ్యాంక్ డైరెక్టర్ గోపు బాలరాజు యాదవ్ సంఘీభావం తెలియజేయడం జరిగింది. Ekashila Nagar plant owners welfare association యొక్క ప్లాంట్ ఓనర్స్ మాట్లాడుతూ, కొర్రెములలో రెవెన్యూ పరిధిలో ఉన్న సర్వే నంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై తొమ్మిదిలో ఉన్న పద్నాలుగు ఎకరాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ప్లాంట్లు చేశారని, రెండు వేల ఆరులో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందాడని, ఆరు వారాల నుండి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని సంబంధిత అధికారులతో కలిసి మా యొక్క పత్రాలు చూపించడం జరిగింది. సంబంధిత అధికారులు కూడా సానుకూలంగా స్పందించి మాకు ఇల్లు నిర్మించుకోవటానికి అనుమతులు ఇస్తూ మాకు మద్దతు ఇవ్వటం జరిగింది. ఇదే క్రమంలో నాలుగో వారం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి సర్వేను రీసెక్ట్ చేయటం జరిగిందని, దాన్ని రెసిస్ట్ చేసిన తర్వాత రెవెన్యూ అధికారి సర్వేను చేయనని అనుమతి పత్రాన్ని మాకు ఇవ్వటం జరిగిందని, తర్వాత అనుమతి పత్రాన్ని ఇచ్చిన పది ఎకరాల స్థలాన్ని అగ్రికల్చర్ స్థలం నుండి రెసిడెన్షియల్ స్థలంగా మార్చుకోవటానికి జరుగుతున్న క్రమంలో మేము రేపు అనగా సోమవారం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ని కలిసి అగ్రికల్చర్ స్థలంగా మార్చకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే రెసిడెన్షియల్ స్థలంగా ఉందో అదే విధంగా ఉంచాలని మా వినతి పత్రాన్ని కలెక్టర్కు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మోసపూరిత కుట్రలు చేసి స్థలాన్ని ఆక్రమిస్తున్న వారిపైన తగు చర్యలు తీసుకుని మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతామని వారు తెలిపారు. ఈ సమావేశంలో Ekashila Nagar plant owners welfare association అధ్యక్షుడు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాసాచారి, సుభాష్ చంద్రబోస్, ముత్తారెడ్డి, వెంకటేష్ నాయక్, రమణారెడ్డి, సోమ్లా నాయక్, బాలరాజ్, ధర్మేందర్, గోవర్ధన్ రావు మరియు ప్లాంట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఇది Ekashilanagar plot owners welfare association నిర్వహిస్తున్న ఏడవ వారం మీటింగ్. ఏడవ వారం మీటింగ్ ఆరు వారాల నుండి కంటిన్యూ ప్రాసెస్గా ప్రతి ఒక్క ఆఫీసర్ను, సంబంధిత అధికారులను కలవడం జరుగుతుంది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందిస్తూ, మా యొక్క ఆర్డర్స్ అన్నీ చూసి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ మాకు పర్మిషన్, ఇంటి పర్మిషన్లు రెగ్యులరైజ్ చేయడానికి, కంటిన్యూ చేయడానికి అంగీకరించారు. మళ్ళీ ఇదే క్రమంలో నాలుగో వారంలో తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి మేము సర్వేను రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దాన్ని రెసిస్ట్ చేసిన తర్వాత మాకు రెవెన్యూ ఆఫీసర్ సర్వేను చేయనని చెప్పి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని కుయుక్తులతో ఆ క్రియేట్ చేసిన పాస్బుక్ల పది ఎకరాల ల్యాండ్ను ఏదైతే మళ్ళీ కన్వర్షన్ చేసుకోవడానికి, అగ్రికల్చర్ ల్యాండ్ నుండి రెసిడెన్షియల్ జోన్గా మార్చుకోవడానికి ప్రయత్నాలు జరు- జరుగుతున్న క్రమంలో మేము రేపు ఆ, రంగారే బ- మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కలెక్టర్ను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. Not to convert convert మళ్ళీ ప్లాట్లుగా కన్వర్ట్ చేయడం, ఆల్రెడీ ప్లాట్సే మళ్ళీ కన్వర్ట్ చేయొద్దని చెప్పేసి మేము అక్కడ వినతి పత్రం ఇవ్వదలుచు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకనే మా యొక్క ఏకశిలా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కు మెంబర్స్ గా ప్రతి ప్లాట్ హోల్డర్స్, మీరు మీడియా మిత్రులు ప్రతి వారం వస్తున్నందుకు మా యొక్క కృతజ్ఞతలు.